నమస్తే అందరికీ, ఇట్లు మీ శ్రీలు ఛానల్కు స్వాగతం. ఎంతో రుచిగా పొడి పొడిలాడుతూ ఉండే పిండి పులిహోర ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ఈ వంటకాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుస్తారండి. కొంతమంది నూక పులిహోర అంటారు, కొంతమంది ఉప్పుడు పిండి పులిహోర అంటారు. మరి మీరే పేరుతో పిలుస్తారో కింద కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. పులిహోరకి తయారు చేయడానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ బియ్యం నూక. నేను ఇక్కడ అరకిలో బియ్యం నూకతో చేస్తున్నానండి. దీని కొలత ఎలా అంటే ఒక గ్లాస్ నూకకి 2 గ్లాసులు నీళ్ళు తీసుకోవాలి. కొంతమంది 2.5 కూడా తీసుకుంటూ ఉంటారు, బట్ నేను 2 మాత్రమే తీసుకుంటానండి. ఇక్కడ నేను 2 గ్లాసులు నూక చేస్తున్నాను కాబట్టి నేను చక్కగా 4 గ్లాసులు నీళ్ళు పోసేసుకున్నాను. నీళ్లు కాగుతున్నప్పుడే ఒక 2 చెంచాలు ఉప్పు వేసేస్తున్నానండి. అండ్ కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. మనకి పిండి పులిహోర పొడి పొడిలాడుతూ రావాలనుకుంటే 1 చెంచా నూనె వేసుకోండి. కాగుతున్నప్పుడే నీళ్లు బాగా తెల్లగా ఆగిపోయిన తర్వాత బియ్యం నూక అంతా వేసేసి కలిపేసి ఒక పావు గంట మూత పెట్టేశారనుకోండి, మధ్యలో ఒకసారి తీసి కలపండి. పావు గంటకి ఇలా పొడి పొడిలాడుతూ అయిపోతుంది నూక. దీన్ని ఫస్ట్ మనం చల్లారి పెట్టుకోవాలండి. నూకని చల్లారి పెట్టేసుకుంటే కనుక పొడి పొడిలాడుతూ వస్తుంది. నేను ఒక పెద్ద పళ్ళెంలోకి తీసుకుని మొత్తం ఈ నూక అంతటిని కూడా నేను చల్లారి పెట్టేస్తున్నాను. తర్వాత ఏంటంటే నేను చింతపండు గుజ్జు రెడీ చేసుకుంటున్నానండి. నేను ఆల్రెడీ గుజ్జు ఉడకపెట్టేశాను. ఈ మాత్రం చింతపండు తీసుకున్నాను. దాన్ని చక్కగా వేడి నీళ్ళలో నానపెట్టేసి ఒక అరగంట నానిపోయింది అనుకోండి, మనం చిల్లుల పళ్ళెంలో వేసేసి గుజ్జు తీసేస్తే కనుక చిక్క గుజ్జు అంతా కూడా కిందకు వచ్చేస్తుందండి. మీరు దాన్ని ఒక 10 నిమిషాలు పొయ్యి మీద పెడితే కనుక గుజ్జు రెడీ అయిపోతుంది. మీరు దీంట్లోకి అల్లం పచ్చిమిర్చి తరుగు వేసుకుని కూడా గుజ్జు ఉడకపెట్టుకోవచ్చు. పోపుకు కావాల్సింది ఒక మూకుడు తీసుకోవాలండి. దాంట్లో కొంచెం వేరుశనగ పలుకులు, తర్వాత శనగపప్పు, మినపప్పు. శనగపప్పు మినపప్పు ఒక టీ స్పూన్ టీ స్పూన్ తీసుకున్నానండి నేను. ఈ రెండు కొంచెం వేగిపోయిన తర్వాత మనం అందులో ఆవాలు వేసేయడమే. ఆవాలు అవన్నీ కూడా వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక 1 ఇంచ్ అల్లం తొక్క తీసేసి చిన్న చిన్న తరుగు కింద వేసుకుంటున్నానండి. అండ్ మీ కారానికి సరిపడా పచ్చిమిర్చి, మావి కొంచెం మిరపకాయలు కారం ఉన్నాయి కాబట్టి నేను తక్కువే వేస్తున్నానండి. ఇవన్నీ కూడా వేగిపోయిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసేసుకోవడం అండి. మీ రుచికి సరిపడా చూసుకోండి ఎండుమిరపకాయలు కూడా. లాస్ట్లో ఇంగువ వేస్తే ఆ రుచి బాగుంటుందండి పులిహోరలోకి. నేను చిటికెడు పసుపు కూడా వేస్తున్నానండి. మనం పసుపు వేసిన తర్వాత ఒక్కసారి కలిపేసి కట్టేస్తే సరిపోతుందండి. ఎక్కువసేపు ఉంచితే కనుక పసుపు మళ్ళీ మాడిపోతుంది, మాడి వాసన వచ్చేస్తుంది. అంతే అండి, పులిహోర పోపు అయిపోయింది. మనం ఆల్రెడీ నూక చల్లారి పెట్టుకున్నాం కదా పళ్ళెంలోని, దాంట్లో ఇది వేసేసుకుంటే సరిపోతుందండి. పోపు మొత్తానికి కలిసేలాగా కలిపేసుకోవాలండి. పోపు మొత్తం కలిసిపోయిన తర్వాత చింతపండు గుజ్జు ఉడకపెట్టింది ఏదైతే ఉంటుందో అది వేసేసి ఆ గుజ్జుకు సరిపడా ఉప్పు కూడా వేసేసి కలిపేసుకోవాలండి. కొంతమంది ఏం చేస్తారంటే ఈ పులిహోర పోపులోనే చింతపండు రసం చిక్కగా తీసేసి ఆ పోపులోనే ఉడకబెడతారు. అంటే పచ్చిమిర్చికి అల్లం అంతా కూడా ఆ చింతపండు రసం పట్టేలాగా. అది నేను అలా కూడా చేస్తూ ఉంటానండి. బట్ ఈసారి నా సౌలభ్యం కొద్దీ నేను ఇలా చేశాను. మీరు మొత్తం అంతా కలిపేసి ఒక గంట పక్కన పెట్టారనుకోండి, చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఎంతో రుచిగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి పిండి పులిహోర. రెసిపీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ ఇట్లు మీ శ్రీలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.